నమస్కారం, SNNEWSకి స్వాగతం. చిలకలూరిపేట పట్టణంలోని అడ్డరోడ్ సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిలకలూరిపేట నియోజకవర్గ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు ఏర్పాటు చేసిన జగనన్న ఉచిత భోజన క్యాంటీన్ నిత్యం వందలాది మంది పేదలను ఆకలి తీరుస్తున్నారు. మన ఊరు మన రాజేష్ని చిలకలూరిపేట ప్రజలు అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 28వ వార్డు వైఎస్ఆర్సీపీ యూత్ ప్రెసిడెంట్ పఠాన్ సుబానీ ఖాన్లతో పాటు పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
మీసాలే మేలేసి చెప్పండి ధైర్యంగా, రోషాలే ఉన్నోళ్ళం వచ్చాము ఏకంగా.
చిలకలూరిపేట నియోజకవర్గ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో జగనన్న ఉచిత భోజన క్యాంటీన్ నిర్వహించబడుతుంది కొద్ది రోజులుగా. ఇక్కడే కాక ఇంకా 2-3 ఏరియాల్లో కూడా ఉచిత భోజన సదుపాయం రాజేష్ నాయుడు గారు ఏర్పాటు చేశారు. పేదలకు ఆకలి తీర్చుతూ అందరికీ సహాయ కార్యక్రమాలు చేస్తూ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో మల్లెల రాజేష్ నాయుడు గారికి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.